నమస్తే అండి, నా పేరు రామలింగయ్య. నేను ఆదోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. ఈరోజు ఒక కేసు దర్యాప్తులో భాగంగా వచ్చినాము. క్రైమ్ నెంబర్ 45/2025, 3/6/2025 తారీఖు బసవరాజ్ అనే వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు కొనసాగించడం జరిగింది. దాదాపు 2 మంత్స్ అవుతుంది. ఆ దర్యాప్తులో భాగంగా మాకు వచ్చినటువంటి క్లూస్, ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈరోజు ఆ కేసులో ముద్దాయినటువంటి A1 ముద్దాయినటువంటి యోగేష్ సన్ ఆఫ్ సురేష్ శివలాల్ అతను ఉంటున్నటువంటి ఇల్లుని తనిఖీ చేయడం నిమిత్తం మా ఆదోని సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ యొక్క సర్చ్ ప్రొసీడింగ్స్ ఆధారంగా ఇక్కడ రావడం జరిగింది. ఆదోని తహసీల్దార్ గారు మాకు కేటాయించినటువంటి ఇద్దరు విఆర్ఓల సమక్షంలో అండర్ వీడియోగ్రఫీలో మేము మా సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఆధ్వర్యంలో, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరి ఆధ్వర్యంలో ఎటువంటి వారికి ఇబ్బంది కలిగించుకోకుండా ఇక్కడ వాళ్ళ హౌస్లో ఉండి సర్చ్ చేస్తున్నాము. ముఖ్యంగా వాళ్ళు యోగేష్ గారు కావచ్చు, వాళ్ళ తండ్రి సురేష్ శివలాలు, మరి వాళ్ళ కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఆదోని పట్టణంలో ఫైనాన్స్ వ్యాపారం చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు అనేది, ఫైనాన్స్ అనేది వాళ్ళకి పర్మిషన్ లేదనేది మనకు ప్రాథమికంగా చేయడానికి అనుమతులు లేవని తెలుస్తుంది ప్రాథమికంగా. అంతేకాకుండా ఫైనాన్స్లో భాగంగా వాళ్ళు ఫైనాన్స్ లావాదేవీలు, చెక్కులు, బాండ్లు ఈ పద్ధతిలో కాకోకుండా వాళ్ళు భూముల్ని ఎవరైతే డబ్బు అవసరమైందని చెప్పేసేసి వస్తారో వాళ్ళ అవసరాలని వీళ్ళు విని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి పర్మనెంట్ అసెట్స్, ప్లాట్ కావచ్చు, షాపులు కావచ్చు, ఈవెన్ కొంచెం గవర్నమెంట్ ప్లాట్లు కూడా వీళ్ళు పెట్టుకోవడము, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రైవేటు భూములు కూడా వాళ్ళు వీరి పేరుతో మార్టిగేజ్ చేసుకోకుండా, యాక్చువల్గా మార్టిగేజ్ చేసుకుంటారు ఏదైనా అప్పు ఇస్తే అప్పు దీనికి, అలా కాకుండా కంప్లీట్గా సేల్ డీడ్ రాసుకోవడము, తర్వాత మరి వాళ్ళు చెప్పుకున్న అగ్రిమెంట్ ప్రకారము ఒక వాళ్ళు చెప్పిన ఇంట్రెస్ట్ల ప్రకారం ఇవ్వడము, అట్లా వీళ్ళు చాలా రోజుల నుంచి దీంట్లో కూడా అన్అకౌంటెడ్ మనీ కూడా కొంత సర్క్యులేషన్లో ఏదైతే మనకు డాక్యుమెంట్లో మెన్షన్ చేసి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, గవర్నమెంట్ వాల్యూ తక్కువ ఉంటుంది. ఈ విధంగా బయట నుంచి కూడా కొంత అన్అకౌంటెడ్ మనీ సర్క్యులేషన్లోకి తీసుకొస్తున్నారు అనేది ఒక ప్రాథమిక సమాచారం ఉంది. అయితే మరీ ముఖ్యంగా మనకి ఇక్కడ ఏంటి, వీళ్ళు చేస్తున్న వ్యాపారము, డాక్యుమెంట్స్ ఏంటి అనేది పరిశీలించి ఆ డాక్యుమెంట్స్ కోసం వచ్చాం. మా కేసు ఇన్వెస్టిగేషన్లో భాగం ఇది, దాంట్లో వచ్చాం. మిగతా వివరాలు తదుపరి విచారణలో తేలాల్సి ఉంటుంది.
కంప్లైంట్ వచ్చేసి బసవరాజు, ఇతను తనకున్నటువంటి ఒక మండిగేరిలో ఉన్నటువంటి 3 ఎకరాల పొలంని తన అవసరాల నిమిత్తం వీళ్ళ ఫాదర్ యోగేష్ గారి ఫాదర్ యొక్క శివలాల్ దగ్గర అప్పు తీసుకున్నారు. ఆ రోజు అప్పు తీసుకునేటప్పుడు కూడా ఇట్లా మార్టిగేజ్ అంటే లేదులే వీళ్ళ పద్ధతి ప్రకారం మార్టిగేజ్ కాకుండా ఫుల్ రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. అట్లనే ప్యారలల్ డాక్యుమెంట్ కూడా ఒకటి ఇట్లా మళ్ళీ తిరిగి మీకు ఈ కండిషన్స్ ప్రకారం మీరు చెల్లించితే మీ పేరుతో తిరిగి రిజిస్ట్రేషన్ చేపిస్తాననే కండిషన్ కూడా శివలాల్ గారు ఎగ్జిక్యూట్ చేసినట్టుగా వాళ్ళు చెప్పారు. అయితే వాళ్ళ శివలాల్ గారు ఈ మధ్యకాలంలో ఆయన ఎక్స్పైర్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళ కొడుకు, ఎందుకంటే ఆయన ప్రాపర్టీ ఏదైతే ఉందో వాళ్ళకి వారసులైనటువంటి మిగతా సిస్టర్స్ వాళ్ళకి వీళ్ళు అప్రోచ్ అయితే వీళ్ళు మేము పెట్టిన కండిషన్స్ ప్రకారం మీరు వింటేనే వాళ్ళకి మీకు తిరిగి మీ పేరుతో చేయిస్తాము అని చెప్పడము, ఆ ప్లాట్ దగ్గర వాళ్ళకి కొంచెం గొడవ పడడం, దౌర్జన్యం చేయడం, ఇది కంప్లైంట్ యొక్క సారాంశం. దీని మీదనే మేము ఎఫ్ఐఆర్ కట్టుకున్నాము. దాంట్లో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇక్కడికి వచ్చాము.
అనధికారికంగా ఎంతవరకు?